అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో దేవాలయాలపై శృంగార బొమ్మలు ఎందుకు ఉంటాయో మీకు తెలుసా అనే విషయం గురించి ఈరోజు క్రింది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మన దేవాలయాల మీద బూతు బొమ్మలు ఎందుకు ఉంటాయి? దేవాలయం అంటే పవిత్రమైనది కదా. దేవాలయం గాలిగోపురం మీద వివిధ భంగిమల్లో శృంగార శిల్పాలు ఉండడం ఏమిటి? చూసేవారికి అసభ్యకరంగా ఉండదా అని మనందరికీ కూడా అనిపిస్తుంది. ఈ విషయం గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దేవాలయాల మీద అంటే గాలిగోపురం మీద శృంగార శిల్పాలను నిర్మించడం వెనుక ఒక సునిశ్చితమైన ఆలోచన ఉంది. మన పూర్వీకులు జీవితం మన జీవితంలోగా అతి వేగంగా ఉండేది కాదు. నిశ్చలంగా నిబ్బరంగా ఉండేవారు. చాలామంది ప్రతి దినము దేవాలయానికి వెళ్ళి వస్తుండేవారు. పెద్దవాళ్లతో పాటుగా యుక్త వయసులో ఉన్నవారు కూడా దేవాలయానికి ప్రతిదినము వెళ్ళి రావటం పరిపాటిగా ఉండేది. పురుషుడైన ప్రతివారు ధర్మ, అర్థ, కామ, మోక్ష అని చతుర్విధ పురుషులు తప్పక సాధించుకోవాలని నియమం ఉండేది. మొదటిసారిగా ధర్మశాసన చెయ్యాలి అంటే చదువుకోవడం కానీ వృత్తి విద్య నేర్చుకోవటం కానీ చెయ్యాలి. రెండవది ధనాన్ని సంపాదించాలి. ధనం అంటే ఈనాటి రూపాయి నోట్లు కాదు. ఆ కాలంలో ఎవరికైనా ఎన్ని పశువులు ఉంటే అంతటి ధనవంతుల కింద లెక్క. మూడవది వివాహం చేసుకుని ఎంతమంది పిల్లల్ని కనాలి, ఎంతమంది సంతానం ఉంటే అంత గొప్ప అన్నమాట. నాలుగవది చివరిగా మోక్ష మార్గం అనుసరించి జీవితం ముగించాలి. ఈ నాలుగింటిని పుణ్య పురుషార్థాలు అంటారు. మనిషికి ఈ నాలుగు సార్లు అవసరమే. కామిగాక మోక్ష కామిగాడు అంటాడు వేమన. మనం తెలుసుకోవలసిన విషయం ఇంకొకటి కూడా ఉంది. శృంగారం పాపకార్యం కాదు. సృష్టికి మూలం శృంగారమే కదా. అంతే కాదు, మనం భార్యలతో కలిసి ఉన్న దేవుళ్ళని పూజిస్తుంటాం. మనం చదివే మంత్ర శ్లోకాలలో కూడా శృంగారం ఉంది కదా. ధర్మం ఎంత గొప్పదో శృంగారము అంతే. సంపాదన ఎంత ముఖ్యమైనదో శృంగారము అంతే. మోక్షం ఎంతటి గొప్పదో శృంగారము అంతే. వశిష్ఠాది మహాబ్రహ్మ మనుష్యులకు కూడా భార్యాబిడ్డలు ఉన్ననంత విషయం విమర్శించకూడదు. భార్యతో కూడిన సృష్టికార్యం పవిత్ర ధర్మంగా గుర్తించాలి. కానీ పరస్త్రీ వ్యామోహంలో మాత్రం మహాపాపం. పూర్వకాలంలో సంతానమే సంపత్తుగా ఉండేది. ఎక్కువ సంతానం ఉన్నవారికి సమాజంలో ఎక్కువ గౌరవం ఉండేది. ఎక్కువ సంతానం ఉన్నవారికి శత్రువులు భయపడేవారు. ఆనాడు వ్యవసాయమే అందరికీ ప్రధాన వృత్తి.
ఎక్కువ ధాన్యాన్ని పండించాలంటే ఎక్కువ కృషి చేయాలి, ఎక్కువ కృషి చేయాలంటే ఎక్కువ మంది బిడ్డలు కావాల్సి వచ్చేది. కాబట్టి శృంగారం ఆనాటి ప్రజల జీవనానికి ముఖ్య చేతనం చేయాలి. కాబట్టి గుడి గోపురాల మీద భూతు బొమ్మలు సృష్టించాల్సిన అవసరం కలిగి ఉంటుంది. ఈనాడు మనం సుఖాన్ని రకరకాలుగా అనుభవిస్తున్నాం. సినిమాలు, టీవీ, కార్లు, ఏసీ రూములు, హోటల్సు ఇలాంటివి ఎన్నో మనకు సుఖాన్ని కలిగిస్తున్నాయి. ఆనాటి వారికి ఇవేవీ లేవు. వారాన్ని సుఖాన్ని కలిగించేవి మూడే మూడు ఉన్నాయి. ఆహారం, నిద్ర, శృంగారం. ఈ మూడే వారికి ప్రధాన అంశాలు. కాబట్టి శృంగారం ఆనాటి జన జీవితాలకు ప్రధానంగా భావించారేమో. దేవాలయాలు ప్రజలకు వినోద కేంద్రంగాను విలాస కేంద్రంగాను ఉండేది. ఊరి వాళ్ళందరికీ దేవాలయం ఉమ్మడి ఆస్తిగా ఉండేది. దేవుని ఉత్సవాలు, జాతరలు, తిరువన్నాలు మాత్రమే నాటి వారికి ఉన్న ఉమ్మడి వినోదం. ఊరి వారందరూ ఒకే చోట కలుసుకొని ఆత్మీయతలు పంచుకునేవారు. ఇంతకు మించిన వినోద వ్యవహారాలు వాళ్ళకి ఏమీ ఉండేది కాదు. కష్టించి పనిచేయటమే వాడికి తెలిసిన విద్య. కడుపు నిండా దొరికింది తినటమే వారికి తెలిసిన తృప్తి. ఒక్కొక్క ఇంటిలో వందల మంది సభ్యులు ఉండేవారు. ఈ కారణంగా వారిలో ఉన్న లైంగిక ఆసక్తి అణిగిపోతూ ఉండేది. చాలామంది యువకులు దేవాలయాలలో విశ్రాంతి పొందుతుండేవారు. రాత్రుళ్ళు కూడా అక్కడే నిద్రపోతుండేవారు. యువతను నిద్రాణం కాకుండా చూడటానికి, శృంగార మనోవృత్తి మేల్కొలపటానికి దేవాలయాలు భూతుబొమ్మ నిర్మించేవారు. అంతేకాదు, శృంగారం పాపవృత్తి కాదని, పవిత్రమైనదని దీని ఉద్దేశం. ప్రతినిత్యము దేవాలయానికి వెళుతూ దైవ ధ్యానంలో పడి సృష్టికారాన్ని విమర్శించకూడదన్న హెచ్చరిక చేయడానికి దేవాలయాల మీద శృంగార శిల్పాలు నిర్మించినారు మన పూర్వీకులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.